హాయ్ అందరికీ, welcome back to our channel. మీరు చూస్తున్నారు Sircilla Ammai Official YouTube channel. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు బొబ్బర్లు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో. కొందరు బొబ్బర్లు అంటారు, మరికొందరు అలసందలు అంటారు. ఆరోగ్యానికైతే చాలా మంచిది ఇవి. షుగర్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి, అధికంగా బరువు ఉన్న వాళ్ళకైతే ఈ బొబ్బర్లు అయితే చాలా మంచిది. ఇవైతే డైట్లో తీసుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్లో కూడా తీసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో అయితే 2 కప్పుల బొబ్బర్లు అయితే తీసుకున్నాము. అవైతే నానబెట్టుకోవాలి, ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. కొందరేమో నైట్ నానబెట్టుకుంటారు, మరికొందరు గంట కిందట నానబెట్టుకుంటారు. ఎలా అయినా పర్లేదు. బొబ్బర్లు నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో అయితే వేసుకోవాలి. ఒక విజిల్ వచ్చేంతసేపు కుక్కర్లో అయితే పెట్టుకోవాలి. ఈ బొబ్బర్లు అయితే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. బరువు తగ్గడానికైతే ఇంకా చాలా మంచిది. ఇందులో సోడియం కంటెంట్ తక్కువగా ఉంటుంది. అలాగే కొలెస్ట్రాల్ కంటెంట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. బరువు తగ్గడానికైతే చాలా మంచిది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు తింటే కూడా చాలా మంచిది. బొబ్బర్లు అయితే ఉడికిపోయాయి. అందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఆ నీళ్ళనైతే వంచుకోవాలి. ఇలా వంచేసుకున్న తర్వాత వట్టిగా కూడా తినొచ్చు, లేదంటే పోన్కేసుకొని కూడా తినొచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి ఎలా తిన్నా. కాకపోతే వట్టి తింటే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇందులో చాలా రకాల పోషకాలు అయితే ఉంటాయి. పోపేసుకునే ముందు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే ఒక ఉల్లిగడ్డ, కొంచెం వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకుంటే అయితే బొబ్బర్లు టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి కాస్తంత గోలిన తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న బొబ్బర్లు అయితే ఇందులో వేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు డైట్లో ఇవి తీసుకుంటే అయితే చాలా మంచిది ఆరోగ్యానికి. మనం ఇలాంటి ఫుడ్ అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఎవ్వరం తీసుకోవట్లేదు. బయట ఫుడ్కి ఎక్కువ అలవాటు పడిపోయాము. కానీ ఇంట్లో ఇలాంటి ఫుడ్ చేసుకొని తింటే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. బొబ్బర్లు అయితే ఇంకా చాలా మంచిది. ఇందులో కొంచెం కారం అయితే వేసుకోవాలి. టేస్ట్కి సరిపడ కారం అయితే వేసుకోవాలి. ఆ తర్వాత బొబ్బర్లు అయితే ఇందులో వేసి కలుపుకోవడమే, అంతే. బొబ్బర్లు అయితే రెడీ అయిపోయాయి. కొంతమంది అలసందలు అంటారు, మరి కొంతమంది బొబ్బర్లు అంటారు. చిన్నపిల్లలు ఉంటే ఇలా పోన్కేయకుండా వట్టి బొబ్బర్లు తింటేనే చాలా మంచిది. ఎందుకంటే ఇవి పోన్కేయడం వల్ల కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలకి పోన్కేయకుండా కూడా ఇవ్వచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి.
ఈ వీడియో ఎలా ఉందనేసి కామెంట్ బాక్స్‌లో అయితే కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్‌ని ఎవరైనా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఫుడ్స్ మీకైతే వీడియోలలో చూపిస్తాను. లాస్ట్‌లో కొత్తిమీరాకైతే వేసుకోవాలి. కొత్తిమీరాకైతే ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you for watching this video.